మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గోమారం గ్రామంలో శాస్త్రుల శ్రీ అయోధ్య జయప్రద రామశర్మ సకుటుంబం ఆధ్వర్యంలో చతుర్వేద మహాయాగం నిర్వహించడం జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన వేద పండితులచే ఈ మహాయాగం నిర్వహించగా ఈ యాగానికి మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు విచ్చేసి వేద పండితుల ఆశీర్వాదం పొందడం జరిగింది. అనంతరం పండితులు మాట్లాడుతూ చతుర్వేద మహాయాగం చాలా గొప్ప యాగమని, ఈ యాగం నిర్వహించడం ఈ ప్రాంతవాసుల అదృష్టమని, ఐదు రోజుల పాటు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వవేదం, అనుశత్రువేద యాగం చేయడం చాలా గొప్పదని తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగాపూర్ శ్రీనివాస్ గుప్తా, గోమారం వెంకటరెడ్డి, పండితులు శాస్త్రుల పురుషోత్తమ శర్మ, దేవిశ్రీ శర్మ, పండితులు మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రవీణ్ గారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సుబ్రహ్మణ్య నమః. గోమారం గ్రామంలో శాస్త్రుల అయోధ్య రామ శర్మ గారు, జయప్రద గారు వారి యొక్క కుటుంబం సహకుటుంబంగా ధర్మాన్ని రక్షించాలనే ఆలోచనతోటి చతుర్వేద మహాయాగం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అక్కడక్కడ ఎక్కడో ఒక వేదం యాగం చేయాలంటేనే ఎంతో కష్టము, శ్రద్ధతోటి భక్తితోటి చతుర్వేద మహాయాగం లోక కళ్యాణార్థమై వారు ఎన్నో ఏళ్ల నుండి సంకల్పించి విశేషంగా చతుర్వేద మహాయాగాన్ని నిర్వహించినారు. దానిలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఎక్కడెక్కడో ప్రాంతాల నుండి, సుదూర ప్రాంతాల నుండి వచ్చిన వేద పండితులందరూ కూడా ఐదు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వ నిర్విఘ్నంగా కొనసాగించినారు. అలాగే కొడకండ్ల సుధాకర గౌతమ శర్మ గారు శ్రీచక్ర పంచార్చన, లలితా పంచార్చన కార్యక్రమాన్ని నిర్వహించినారు. వేలేటి సిద్ధరామేశ్వర శర్మ గారి వైదిక నిర్వహణలో అందరి వేద పండితుల సమక్షములో ఈ యొక్క కార్యక్రమం అంగరంగ.